సంగారెడ్డి మండలం గుడితాండా గ్రామంలో BRS సర్పంచ్గా లకావత్ కుమార్, ఉప సర్పంచ్గా రూప్ సింగ్ నాయక్లు ఘన విజయం సాధించారు. వార్డు సభ్యుల గెలుపుతో పాటు గ్రామ పెద్దలు, మహిళలు, యువకులతో కలిసి విజయోత్సవ సంబరాలను వైభవంగా జరిపారు. ఇంతటి ఘన విజయాన్ని అందించిన గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ, గ్రామ పెద్దల సహకారంతో రాబోయే రోజుల్లో తమ గుడితాండా గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకుంటామని సర్పంచ్, ఉప సర్పంచ్లు తెలిపారు.
ఈరోజు గుడితాండ ప్రజలకు ముందుగా నా యొక్క 10 అంతస్తు చేసి కాలు మొక్కి అందరికీ పెద్ద మనుషులకి నా యొక్క ఆశీర్వాదం ఉండాలి ఎప్పటికీ. అదే విధంగా ఈరోజు గుడితాండ గ్రామంలో కుమార్ నాయక్ సర్పంచ్ అవడమైంది. అదేవిధంగా రూప్ సింగ్ నాయక్ ఉప సర్పంచ్, అదేవిధంగా ఎనిమిది మంది వార్డు మెంబర్లో ఐదు మంది వార్డు మెంబర్ గెలిచడం జరిగింది. అవే ఇంకా ముగ్గురు కాకుండా వాళ్ళు గిట్ట మాకు చాలా సపోర్టింగ్ చేశారు. వాళ్ళు గిట్ట ఏం ఓడిపోయినట్టుగా కాదు. మేము ఇప్పటి నుంచి ఏదైనా సమస్య కానీ ఆ తాండా డెవలప్మెంట్ మాకు ఓటు వేసిన వాళ్ళకి, ఓటు వేయని వాళ్ళకి అందరికీ ప్రతి వార్డుకి పోయి ప్రతి వార్డులో పని చేసి ఈ గ్రామ పంచాయతీకి డెవలప్మెంట్ చేస్తామని ఈ ఇంతటికి ఆపుతున్న హెచ్చరిక.
లోకల్ బాడీ గుడితాండా ఎలక్షన్లో భాగంగా ఈరోజు ఎలక్షన్ అయినాయి. అందరూ అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ అందరూ భారీ మెజార్టీతో మనం గెలిపించడం జరిగింది. 67 ఓట్ల మెజార్టీతో మనం గెలిచినాం. అదేవిధంగా ఉప సర్పంచ్ గిట రూప్ సింగ్ అనే క్యాండిడేట్ ఎన్నుకోవడం జరిగింది. ఆయన గిట కంగ్రాచులేషన్. అదేవిధంగా అనిత వార్డ్ మెంబరు, లక్ష్మి, చందర్, గురునాథ్ వీళ్ళు గిట వార్డు మెంబర్ ఎన్నిక అయ్యారు. వాళ్ళకి గిట అందరికి కంగ్రాచులేషన్ చెప్తున్నా. అదేవిధంగా గుడి తాండా ప్రజలకు అందరికీ నా యొక్క శిరస్సు వంచి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా.